రాహుల్ గాంధీ గారు లేబట్టిన ఓటు చోరీ సుప్రీంకోర్టు తీర్పుతోటి ఈరోజు రుజువు అయింది అరవై ఐదు లక్షలు తొలగించిన ఓట్లను వెబ్సైట్లో పెట్టాలని వాటిని తీయడానికి కారణం చెప్పాలని నూతన ఓటరు నమోదు చేస్తే ఆధార్ కార్డు తప్పనిసరి చేయాలని అసలు ఓటరు నమోదు విధానాన్ని ఏ విధంగా చేస్తున్నారనేటువంటి నాలుగు ప్రధాన ప్రశ్నలతో ఈరోజు సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ఎన్నికల కమిషన్ ఆదేశించింది రాహుల్ గాంధీ గారు లేవైన అంశం పట్ల యావత్ భారతదేశ ప్రజలు ప్రజాస్వామ్యానికి సంబంధించిన జరుగుతున్నటువంటి ఏ ఆక్రమణ అయితుందో ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసి ఓటు అనేటువంటి ఆయుధాన్ని కూడా అక్రమంగా తొలగించడము ఓటు వేయకుండా చేయడము దొంగోట్లు పెట్టడం జరుగుతుందో ఇది దేశ ప్రజలు గమనించాలి ఎన్నికల కమిషన్ ఆధార్ కార్డుతో లింకు చేసి ఒక ఓటు ఒక మనిషి అనే విధానాన్ని తీసుకురావాలని ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారు చెప్పిన డిమాండ్ ప్రకారంగా ఎన్నికల కమిషన్పై డిమాండ్ చేస్తా